హరే కృష్ణ. ఈరోజు పదకొండవ పాశురము, దాని భావం తెలుసుకుందాం. కుక్కాయి వైక్కళగళ్ పల్కరందు செட்டார் திரளிலட்சம் செருச்செய்யமும் குற்றமில்லாத கோவர்தம் பார்க்குடையே உற்றவர்கள் முனுமொயிலே போதராய் செத்தெத்து தோழிமர் எல்லாரும் வந்து நின் முத்தம் முகந்து மகிழ்வன்வன் பேர்பாடா சிற்றாதே பேசாதே செல்வ பெண்டாட்டி నీ ఇట్రకు ఉరంగం పొరలేలోరెంబావాయ్. దీని అర్థం ఏంటంటే, ఓ గోపాలకుల తిలకమా, ఓ చిన్నదానా, లేత వయస్సు కలిగిన పశువుల యొక్క అనేకమైన సమూహ సంపద కలిగిన మీ వంశం చాలా గొప్పది. ఆ సమూహాలు పాలు పితుకుతున్న వారును, శత్రువును నశించినట్లు యుద్ధం చేయగలవారును, ఒక్క దోషమైనను లేనట్టి గొల్ల కులమున పుట్టిన బంగారు తీగ వంటి అందమైన దానా, పుట్టలోని పాము పడగతో సమానమైన నీ తంబమును కలదానా, ఓ వనమయూరమా, రమ్ము. నీ సఖులు బంధువులను అందరూ వచ్చి నీ వాకిట నిలిచియున్నారు. వీరందరూ నీలి మేఘమును బోలు శరీర కాంతిగల శ్రీకృష్ణుని అనేకమైన తిరునామములు పాడుచున్నారు. అయినను నీవు మాత్రము చలించక మాటాడక ఎలా నిద్రించుచున్నావు అని అనుచున్నారు. అనగా ఇంత ధ్వనియగుచున్నను ఉలకక పలకక ధ్యానములో ఎందుకున్నావు? ఇది శ్రీకృష్ణ సంశ్లేష అనుభవానందమే కదా. మరి ఈ సంశ్లేషానుభవానందమును నీ ఒక్కదానివే కాక అందరూ అనుభవించినట్లు చేయవలనే కాన మా గోష్ఠిలో కలిసి ఈ వ్రతమును పూర్తిగావించుము అనుచున్నారు. గోదాదేవి గోపికల్ని లేపుతూ ఆ లేపిన విధానాన్ని, వర్ణనని ఇక్కడ చేశారు. అదేంటంటే, గొల్ల కులమున పుట్టిన బంగారు తీగ వంటి అందమైన దానా అంటున్నారు. అక్కడ ఒక గోపికని వర్ణిస్తున్నారు అన్నమాట. ఇంకోటి, శ్రీకృష్ణుని అనేకమైన తిరునామాలు పాడుచున్నాము, నీవు కూడా వచ్చి ఈ గోష్ఠిలో పాల్గొని మాతో పాటు శ్రీకృష్ణుని గుణగానములు గానించందు కావు అందరూ రండి అని చెప్పి గోదాదేవి మిగతా గోపికలందరినీ కూడా లేపి ఈ ధనుర్మాస వ్రతానికి సిద్ధం చేస్తున్నారు. హరే కృష్ణ.